కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. దర్భాలక్ష్మి అన్నపూర్ణ గారు రచించిన అంతరంగం. భరద్వాజ ఇంట్లోకి రాగానే తన గదిలోంచి గబగబా బయటికి వచ్చింది సుభద్రమ్మగారు. నే చెప్పిన పుస్తకాలు తెచ్చావా బాబు అంటూ అడిగింది. గతుక్కుమన్నాడు భరద్వాజ. మర్చిపోయాడు. పొద్దున ఆఫీస్కి వెళ్తున్నప్పుడు తల్లి తెలుగు పత్రికలు తెమ్మని చెప్పిన విషయం ఇప్పుడు మళ్ళీ తల్లి వేసిన ప్రశ్నతోనే జ్ఞాపకం వచ్చింది. లేదు అని చెప్పటానికి అతనికి అదోలా అనిపించింది. అందుకే అన్నాడు, రేపు తప్పకుండా తెస్తాను అని. వాళ్ళు ఉండేది పరాయి రాష్ట్రం. తెలుగు మాట్లాడేవాళ్ళు తక్కువ. తెలుగు పుస్తకాలు దొరకటం కూడా అపురూపమే. ఇవాళ భరద్వాజ రోజు వెళ్లే ఆఫీస్కు కాకుండా వేరే బ్రాంచ్కి వెళ్ళాడు. ఆ ఏరియాలో తెలుగు పుస్తకాలు ఎక్కువగా దొరుకుతాయి. నా పుస్తకాలంటూ రేపు నీకు అటు వెళ్ళడం వీలవుతుందా? నేను వెళ్ళకపోతే ఆ ఏరియా నుంచి ఆఫీస్కు వచ్చేవాళ్లకి చెప్పి తెప్పిస్తానులే. నీకు నేను చెప్పిన విషయం గుర్తులేదు గాని బయటివాడికి గుర్తుంటుందా? ఏదో సర్ది చెప్పటం కాకపోతే. విసుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది సుభద్రమ్మ. భరద్వాజ ఆశ్చర్యంగా తల్లి వెళ్ళిన వైపే చూస్తుండిపోయాడు. తల్లి విసుగ్గా మాట్లాడడం అతనికి అలవాటు లేదు. మనిషికి మరీ తీరిక ఎక్కువైపోయినా విసుగు ఎక్కువైపోతుంది. అమ్మ ఏ పని చేయటానికి నీరజ ఒప్పుకోదు. ఏదో తన పని తాను చేసుకోవటానికి తప్ప. ఆవిడ తన చిన్న చిన్న పనులు తాను చేసుకుంటుంది. అంతకన్నా ఎక్కువగా చేసే ఓపిక లేదు. వయసు పైబడుతుంది మరి. ఆవిడికి పని లేదని కాలం చిన్నదైపోదుగా. తోచక ఇంకా సమయం ఎక్కువైనట్టుగా ఉంది. ఇంట్లో బోల్డెడన్ని ఆధ్యాత్మిక గ్రంథాలున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా వాటి జోలికి వెళ్ళదు. తన భార్య నీరజాకి అత్తగారంటే అక్కడే అలుసు. ఇంత వయసు వచ్చింది, కృష్ణారామ అంటూ కాలక్షేపం చేద్దాం అని లేదు మీ అమ్మకి. ఆ టీవీలో తైతక్కలు, కక్షలు, కోట్లాటలు చూడటం తప్ప. ఆలోచిస్తూ బట్టలు మార్చుకుంటున్న భరద్వాజకి ముందు హాల్లో భార్య తల్లి వేడివేడిగా వాదించుకోవటం వినిపించింది. ఇలాంటి సందర్భాల్లో తను అక్కడికి వెళ్ళకపోవటమే మంచిదనిపించి మంచం మీద వాలిపోయాడు. ఒక్కటి మాత్రం అనిపించింది అతనికి. అమ్మ స్వభావంలో ఏదో మార్పు వచ్చింది ఈ మధ్య. చీటికి మాటికి చిర్రుబుర్రులాడుతుంది. 5 నిమిషాల్లో నీరజ భరద్వాజ పండుకున్న గదిలోకి తుఫానులా వచ్చింది. చూశారా మీ అమ్మ అభియోగం? నువ్వైనా నా కొడుక్కి నేను పుస్తకాలు తెమ్మన్న విషయం చెప్పొచ్చు కదా. నేనెప్పుడు పోతానా అని చూస్తున్నావు, నువ్వేం చెప్తావులే అంటుంది. ఇలా చెప్తున్నప్పుడు నీరజ కళ్ళల్లోకి నీళ్లు వచ్చేశాయి. ఎందుకంటే ఆమె అలా ఆలోచించే మనిషి కాదు కనుక.
పొద్దున్నుంచి పని హడావుడిలో ఉన్నాను. నాకు మీరిద్దరు ఏం మాట్లాడుకున్నారో వినే తీరికెక్కడిది? భరద్వాజకి నిజంగానే కోపం వచ్చింది. తల్లి అక్కర్లేని అవసరం లేని మాటలు మాట్లాడి ఇంట్లో సమస్యలు సృష్టిస్తుందనిపించింది. ఇలాంటి మాటలు మాట్లాడితే నీరజలో ఉన్న మంచితనం కూడా పోతుంది. వెళ్ళి అదే మాట చెప్పబోతే భరద్వాజకి తల్లితో పెద్ద వాగిద్వాదమే అయ్యింది. ఎప్పుడూ పల్లెత్తు మాట అనని భరద్వాజని అర్థం పర్థం లేని అభియోగాలతో విసుగెత్తించి నానా మాటలు అనేలా చేసింది సుభద్రమ్మగారు. నీరజ, భరద్వాజ ఆ రాత్రి కూర్చొని చర్చించుకున్నారు. వయసుతో వచ్చే సమస్యలా ఇవి అన్న ప్రశ్నార్థకమే నిలిచింది వాళ్ల మనసుల్లో. ఇంతలో ఏదో స్ఫురించినట్లుగా, కారణం తెలిసినట్టుగా అంది నీరజ. ఈ మధ్యన మన ఎదురింటావిడ అత్తగారితో స్నేహము కబుర్లు ఎక్కువయ్యాయిలేండి. ఆవిడ రాక్షసి. అత్తయ్య గారికి దెబ్బలాడమని చెప్తున్నట్టుగా ఉంది. భరద్వాజకి నిజమేననిపించింది. 2 రోజుల తర్వాత భరద్వాజ ఇంటికి వచ్చేటప్పటికి నీరజ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఏడ్చినట్టుగా. ఏమిటి అంటే జరిగిన విషయం. సుభద్రమ్మ గారు ఎదురింటికి వెళ్ళి వచ్చి బెల్లు కొట్టినప్పుడు అర నిమిషంలో 20 సార్లు కొట్టిందట. నీరజ తలుపు తీసి అన్నిసార్లు కొట్టడం ఎందుకు, ఒక్కసారో రెండుసార్లు కొడితే తలుపు తీయనా అన్నందుకు తల్లి నీరజ మీద భద్రకాళిలా విరుచుకు పడిపోయిందంట. అన్నిసార్లు బెల్లు కొడితే మాత్రం తప్పేమిటి అంటూ ఏమిటేమిటో అభియోగాలు చెయ్యటం మొదలుపెట్టిందంట. ఎదురింటికి వెళ్ళడాన్ని ఎలాగో అలాగా ఆపేయాలి అని ఇద్దరూ అనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. పక్క సంసారాల్లో చిచ్చు పెట్టేవాళ్ళు ఎంతమందో అని ఇద్దరూ వాపోయారు. సుభద్రమ్మ పోయి నెల రోజులవుతుంది. కళ్ళ నిండా నీళ్లతో తల్లి బీరువా సర్దుతున్న భరద్వాజకి చిన్న కాగితాల మడత దొరికింది. ఏమిటా అని విప్పి చూసిన భరద్వాజ కళ్ళు అందులోని అక్షరాల వెంట పరుగు తీశాయి. మంగళవారం. ఇవాళ భరద్వాజతో పుస్తకాల గురించి పెద్ద తగువు పెట్టుకున్నాను. నీరజతో కూడా. నాకెంత ఆనందంగా అనిపించిందో. వాళ్ళిద్దరూ నా వైపే చూస్తూ నాతో ఎంతసేపు మాట్లాడారో. దెబ్బలాటైనా మాటలులాగే. మరుపు మనిషికి సహజం. అందులోను ఆఫీస్కి వెళ్ళాక భరద్వాజకి ఇంటి పనుల గురించి ఆలోచించే సమయం ఉండదు, నాకు తెలుసు. కానీ వాడితో మాటల కోసమే వాడితో తగువు పెట్టుకున్నాను. శుక్రవారం. ఇవాళ కాలింగ్ బెల్ పదే పదే కొట్టి నీరజాతో దెబ్బలాట పెట్టుకున్నాను. చాలా ఆనందంగా అనిపించింది. ఓ అరగంట వాదించుకున్నాం, అంటే అరగంట మాట్లాడుకున్నాం. ఒక్కసారే బెల్లు కొడితే తలుపు తీసి మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఎలా దెబ్బలాట పెట్టుకోవాలా అన్న ఆలోచనతో బుర్ర వేడెక్కిపోతుంది.
భరద్వాజకి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. అర్థమైన కొద్దీ అతనికి దుఃఖం పొంగుకొచ్చింది. అమ్మకి ప్రత్యేకమైన గది, అందులో అన్ని సదుపాయాలు సమకూర్చానని అనుకున్నాడే గాని ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయి ఆవిడ్ని పలకరించాలని, అప్పుడప్పుడైనా కాసేపు కబుర్లు చెప్పి నువ్వు మాలో ఒక్కదానివి అన్న భద్రతా భావాన్ని కల్పించాలన్న విషయాన్ని గ్రహించలేకపోయాడు. కారణాలు ఇంకేవేవో వెతికాడు. బీరువాలో అలాంటి కాగితాలింకా ఎన్నో. నీరజాని పిలిచి చూపిస్తే ఆమె నిశ్చేష్టురాలయింది. మాట మనుషుల్ని దగ్గరకు చేర్చేది. హృదయ స్పందనకి ప్రతిరూపం. మనసులోని ఆత్మీయతని పన్నీటి జల్లులా కురిపించేది. ఈ కథ తల్లిదండ్రులకు కేవలం సదుపాయాలుంటే సరిపోదు, మన సమయం మరియు మాట కూడా కావాలని చక్కగా చెప్పింది.